Welcome to IQ channel. వృశ్చిక రాశి వారి మే మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా ఈ రాశిలోనికి వచ్చే నక్షత్రాలు విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదములు, జ్యేష్ఠ 4 పాదములు. ఈ రాశి వారికి ఉదర మరియు నరాల సమస్యతో పాటు కాళ్లకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఈ రాశివారు భూములు, బంగారం కొనుగోలు చేసే సమయంలో జాగ్రత్త వహించండి. ఉద్యోగస్తులు కొన్ని ఒత్తిళ్లకు గురయ్యే అవకాశం ఉంది. తోటి ఉద్యోగస్తులతో సమయానుకూలంగా ఉండండి. వ్యాపార రంగంలో ఉన్నవారు జాగ్రత్త వహించాలి. మిమ్మల్ని దెబ్బకొట్టే ప్రయత్నం చేసేవారి యొక్క సంఖ్య పెరుగుతుంది. నమ్మక ద్రోహానికి గురయ్యే అవకాశం ఉంది. నూతన వ్యాపారం చేసేవారు కష్టంతో కూడిన లాభాలు వస్తాయి. విద్యార్థులకు మంచి ఫలితాలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. మీరు దూకుడు మరియు కోపంతో నోరు జారినట్లయితే సమస్యలు తెచ్చుకుంటారు. రక్త సంబంధికులతో, భాగస్వామితో మీ యొక్క వైఖరి వలన వివాదాలు వచ్చే అవకాశం ఉంది. మిమ్మల్ని ప్రేమించే వారితో వివాదకరంగా ఉండకండి. ఎప్పటి నుండో ప్రేమించి వివాహం చేసుకోవాలనుకునే వారి మధ్య దూరం అయ్యే అవకాశం ఉంది. వాహనాల మీద వెళ్లేవారు జాగ్రత్త వహించండి. ఆదాయానికి మించి ఖర్చు చేసే సమయమనే చెప్పవచ్చు. వృధా ఖర్చులు ఎక్కువగా అవుతాయి. ఆర్థికంగా కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. బట్టలు మరియు ఎలక్ట్రానిక్ వస్తువులు కొనడానికి ఎక్కువ మక్కువ చూపుతారు. ఈ రాశివారు అనుకున్నది సాధించేంత వరకు వదిలిపెట్టరు. స్నేహితులతో కొన్ని మనస్పర్ధలు వచ్చి కొంచెం దూరం అయ్యే అవకాశం ఉందనే చెప్పవచ్చు. మీకు ఎక్కువగా ఆర్థిక సమస్యలు మరియు వ్యాపార సమస్యలు ఉన్నవారు గణపతి యంత్రాన్ని పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల సమస్యలు తగ్గే అవకాశం ఉంది. ఈ రాశివారు అన్ని రకములుగా కొంచెం జాగ్రత్త వహించడం మంచిది. ఈ రాశివారు లక్ష్మీనారాయణ్ణి, ఆదివారం సూర్యభగవాన్ని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేసినట్లయితే మనశ్శాంతిని పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.